మన గతంలో కలిసి పనిచేసినటువంటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయ బృందం మరియు ప్రియమైన విద్యార్థిని విద్యార్థులు, మీ అందరు కూడా ఈ పూర్వ విద్యార్థుల సమ్మేళనం యొక్క శుభాకాంక్షలు. మరియు ఈరోజు జాతీయ యువజన దినోత్సవం, స్వామి వివేకానంద గారి నూట అరవై మూడవ జయంతి. ఈ సందర్భంగా మీ అందరు కూడా యువజన దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ప్రస్తుతం నేను కొత్తకోట మండల్ పాలెం జిల్లా పరిషత్ హై స్కూల్ పాలెం గెస్టెడ్ హెడ్ మాస్టర్గా పనిచేస్తున్నా. మా బ్యాచ్లో ఫస్ట్ ప్రమోషన్ నాకే వచ్చింది. ఎందుకంటే ఎర్లీ ఏజ్లో జాబ్ వచ్చినందుకు.